అలా నా బ్రతుకు ఎందుకు ప్రభువా, నేనేం తప్పు చేశాను, నాకెందుకు ఈ జీవితం అసలు, నన్ను ఆయన మారతాడో మారడో నాకు తెలియదు, కానీ నన్ను చంపి ప్రభువా, నేను చనిపోతే బాగుంటుంది, నాకు ఈ మనశ్శాంతి లేని జీవితం ఎందుకు, రోజు చనిపోవాలనే ఆలోచనే వచ్చేది నాకు. పిల్లలు పుట్టరు, ఇంకా నీ బ్రతుకెందుకు బ్రతుకుతున్నావు అనేవాళ్ళు. వద్దు వద్దు భర్త మారతాడని నేను కలలో కూడా ఊహించలేదండి.
దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు.
స్తోత్రం. ఈ elishaeliya YouTube ఛానల్లో నా సాక్ష్యాన్ని పంచుకునే కృపను దేవుడి అనుగ్రహించినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. బ్రదర్ గారికి ఫోన్ చేయగానే వెంటనే నాకు అవకాశం ఇచ్చారు. నా సాక్ష్యం ఏంటంటే, నేను చిన్ననాటి నుండి కూడా క్రైస్తవురాలుగా కాకుండా మామూలుగా ఒక సేవకురాలు మా ఇంటి పక్కనే ఉండేది. ఆమె ద్వారాగా నేను మందిరానికి అప్పుడు వెళ్తూ వస్తూ ఉండేదాన్ని. కానీ మారు మనసు అంటే ఇవన్నీ నాకేమి తెలిసేది కాదు, విశ్వాసం అంటే ఏమీ తెలిసేది కాదు. వెళ్ళి పాటలు పాడి వచ్చేవాళ్ళం, అంతవరకే తెలుసు. కొంతకాలమైన తర్వాత అలా ప్రార్థనకు వెళ్ళి వస్తూ ఉంటే ఒక సేవకుడు నన్ను చూశారు. చూసి నాకు మ్యారేజ్ సెటిల్ చేశారు మా పేరెంట్స్తో మాట్లాడి. అంతకుముందు మామూలుగా అన్నజనుల వలె మేము కూడా ముగ్గులు వేసుకోవటం, ఆ పండగలు అన్ని పండగలు ఆచరించటం అలా చేస్తూ ఉండేవాళ్ళం. మేము మా తల్లిదండ్రులు కొత్తగూడెం ఏరియా నుంచి జాబ్ వచ్చిన తర్వాత సింగరేణిలో ఎంప్లాయ్ మా డాడీ. నేను పుట్టిన తర్వాత ఉద్యోగం వచ్చాక మణుగూరు ఏరియాకి వచ్చాము. అక్కడ జాబ్ చేస్తుండగా మేము నా ఐదుగురం పిల్లలము, మేము ముగ్గురు ఆడపిల్లలము, ఇద్దరు తమ్ముళ్ళు. డాడీ నన్ను బాగా చదివించి కలెక్టర్ చేయాలి, నా కూతురు కలెక్టర్ అవ్వాలి అని ఎంతో ఆశ పెట్టుకునేవాళ్ళు. అందరికంటే నేను ఇంట్లో బాగా చదివేదాన్ని, ఏ పని చేయకుండా బాగా కష్టపడి చదివాని, మంచి మార్కులు, ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చేటి స్టడీలో. చాలా డీసెంట్గా అలా పెరుగుతూ ఉన్న సమయంలో టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ మార్కులతో పాస్ అయ్యాను. కాలేజ్ చేస్తున్నాను. ఈ ఫస్ట్ ఇయర్లోనే పాస్టర్ గారు చూసి నన్ను ప్రేయర్కి వెళ్ళొస్తుంటే చూసి మా మ్యాచ్ సంబంధం చూశారు. మా తమ్ముడికి ఇచ్చి చేస్తే బాగుంటుంది ఈ అమ్మాయిని అని సంబంధం మాట్లాడారు. ఆ సంబంధం మ్యాచ్ సెటిల్ అయిపోయింది. ఎందుకంటే పాస్టర్ గారు తమ్ముడంటే ఆయన కూడా మంచిగా భక్తిగా ఉంటాడు అనుకుంటా, చక్కగా చర్చికి వెళ్ళొచ్చు అని నేను అనుకున్నాను. నాకు దేవుడు అంటే చాలా ఇష్టం. అలా నేను చదువుకునే సమయంలో నైన్త్ క్లాస్లో అనుకుంటా, యేసు ప్రభుల వారు నాతో దర్శనంలో కనిపించి నేను ఏడుస్తూ వెళ్తుంటే నా దగ్గరకు వచ్చి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావని అడిగారు. స్కూల్లో యూనిఫామ్ లేదు, షూ వేసుకురావట్లేదని టీచర్స్ కొడుతున్నారు ఏసయ్యా అని చెప్పాను. అయితే ప్రభు నన్ను చేయి పట్టుకొని ఒక పెద్ద గేట్ ఉందండి, ఆ గేటు ఓపెన్ చేసి తీసుకెళ్ళాడు, లోపలికి తీసుకెళ్లారు. అక్కడ అందరూ చిన్నపిల్లలు ఉన్నారు, పూల తోటలు ఉన్నాయి. ఒక గద్దె మీద ఆ ప్రభు కూర్చున్నారు. కూర్చుంటే నేనేమో ఏడుస్తున్నాను. వాళ్ళందరూ ఆడుకుంటుంటే ప్రభువు నన్ను ఎత్తుకొని తన తొడ మీద కూర్చోబెట్టుకున్నారు. అలా కళ వచ్చిన తర్వాత నేను ఎప్పుడూ మా ఇంట్లో బ్యాక్గ్రౌండ్ ఎవ్వరు కూడా సేవకులు కానీ అంత భక్తులు కానీ ఎవరు లేరు. మా అమ్మమ్మ గారు ఎప్పుడో దేవుణ్ణి నమ్ముకున్నారు, ఆమె చనిపోయారు, ఆమె మారు మనసు పొందింది. ఆమె తప్ప మా ఇంట్లో ఇక మా డాడీ వైఫ్ కానీ అందరూ డ్రింక్ చేసేవాళ్ళు, ఇక దేవుడు అంటే ఎరగని వాళ్ళుగా ఉండేవాళ్ళు అనమాట. అలాంటి పరిస్థితిలో మాకు ఈ సేవ, దేవుడు ఇవన్నీ మాకు తెలీదు. జాబ్ చేసుకునే వాళ్ళం, చక్కగా ఏ లోటు లేకుండా బ్రతికే వాళ్ళం, సంతోషంగానే ఉండేవాళ్ళం. కానీ దేవుడు మారుమనసు పొందకపోతే పరలోకరాజ్యం, అసలు యేసు ప్రభువే దేవుడు అని నాకు తెలిసేది కాదు. పక్కన సేవకురాలు ఉన్నారు, ఆమె ఆమెతో చర్చికి వెళ్ళటం, రావటం, పాటలు పాడడం ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళం. ఎప్పుడైతే నా లైఫ్లో మ్యారేజ్ అయిందో అప్పుడు తెలిసింది ఏంటంటే, నా భర్త ఒక హేతువాది, ఆయన చర్చికి వెళ్ళరు, ఏ దేవుణ్ణి నమ్మరు, నన్ను వెళ్ళనివ్వరు. ఈ విషయం తెలిసిన తర్వాత నేను చాలా బాధపడేదాన్ని, ఏడ్చేదాన్ని. నాకు యేసుప్రభు అంటే చర్చికి వెళ్ళటం అంటే ఇష్టం, పాటలు పాడడం అంటే ఇష్టం, వాక్యం చదువుకునేదాన్ని, బైబిల్. పాస్టర్గా ఆయన లేనప్పుడు, మా వారు లేనప్పుడు, ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత చదువుకునేదాన్ని, బైబిల్ చదువుకునేదాన్ని. కానీ ఏం అర్థమయ్యేది కాదు. పాటలు పాడుకునేదాన్ని, చర్చికి వెళ్ళనిచ్చేవారు కాదు. అలా నా జీవితం కొనసాగుతుండగా మనశ్శాంతి అనేది లేదండి. మా డాడీ ఏమో ఎంప్లాయీ, ఈయనకు కూడా చిన్న గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, విఆర్ఓ విఆర్ఏ జాబు ఉంది అని ఇచ్చారు మా డాడీ. గవర్నమెంట్ జాబ్ ఉంది కదా అని ఇచ్చారు. కానీ చాలా పూర్ ఫ్యామిలీ వీళ్ళు, సరిగా మంచి ఇల్లు లేదు, ఏమీ లేవు, చాలా పేదరికంలో ఉన్నారు వీళ్ళు. నాకు ఇదేంటి ఇంత మంచి ఫ్యామిలీ నుంచి సడన్గా తీసుకొచ్చి ఒక పేద కుటుంబంలో వేసారేంటి మా డాడీ నన్ను ఇలా పే మ్యారేజ్ చేసేసారేంటి, ఎప్పుడు ఎదురించడం తెలీదు. ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని చేసుకోవాలి అంతే. మా ఫ్యామిలీలో ఎదురు మాట్లాడడం, తిరుగుబాటు చేయడం ఇవన్నీ తెలీదు మాకు. అలా జరుగుతుండగా మ్యారేజ్ అయిన తర్వాత ఏడుస్తూ ఉండేదాన్ని రోజు. ఈయనేమో బయట గొడవలు, చాలా ఇబ్బందులు పెట్టేవాడు, అందరూ భయపడేవాళ్ళు ఈయనకి. ఇంటికి వస్తుండ్రంటే నాకు చాలా భయం వేసేది, ఏమన్నా ఎదురు మాట్లాడితే కొట్టేసేవాళ్ళు. అలా ఎందుకు నా బ్రతుకు, ఏ రోజు ఒక దెబ్బ పడకుండా బ్రతికాను, ఏ రోజు ఏ కొదువు లేకుండా ఉండేదాన్ని. అరే ఈరోజు ఈ ప్రతి రాత్రి కూడా ఏడుస్తూ ఏడుస్తూ ఉండేదాన్ని. అసలు దేవుడితో చెప్పితే నా బాధ దేవుడు వింటాడు, ఆయన మాట్లాడే దేవుడు అని నాకు తెలీదు, అస్సలు తెలీదు.
అసలు యేసుప్రభువే సజీవుడైన దేవుడు, ఈ లోక సృష్టికి మొత్తం ఎంతోమంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు కదా, ఈయనొక్కడే దేవుడని ఎలా నాకు తెలియదు అసలు, ఎవరు చెప్పలేదు నాకు కూడా. ఏంటంటే సేవకురాలతో వెళ్ళడం రావటం చిన్న వయసు అంతవరకే తెలుసు, పరిపూర్ణమైన మారు మనసు ఇవన్నీ నాకు తెలియదు. అలా పాటలు మాత్రం బాగా పాడేవాళ్ళం, చక్కగా దేవుని స్తుతించేవాళ్ళం, కానీ లోతైన అనుభవం నాకు లేదు. అలా నాలుగు సంవత్సరాలు గడిచిందండి. ఏ రోజు కూడా ఇంట్లో మనశ్శాంతిగా నిద్రపోయిన రోజు లేదు. బాగా గొడవలు, ఇబ్బందులు పెట్టేవాళ్ళు. అలా నా బ్రతుకు ఎందుకు ప్రభువా, నేనేం తప్పు చేశాను, నాకు ఎందుకు ఈ జీవితం అసలు, నన్ను ఆయన మారతాడో మారడో నాకు తెలియదు, కానీ నన్ను చంపేయి, నన్ను చంపేయి ప్రభువా, నేను చనిపోతే బాగుంటుంది, నాకు ఈ మనశ్శాంతి లేని జీవితం ఎందుకు, ఈ కష్టాలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు నాకు, నన్ను చంపేయి అనేదాన్ని. కానీ దేవుడు నాకు ఈ దర్శనం ఇచ్చాడు, నన్ను ఏ రోజుకైనా వాడుకుంటాడనే లోతైన అనుభవం నాకు తెలియదు. ఎవరు నాకు చెప్పలే, ఎవరితో నేను మాట్లాడేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేదాన్ని తలుపేసుకొని, ఒక్కదాన్నే ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. అలా నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. గర్భఫలం, పిల్లలు లేరు, ఇదొక బాధ ఉండేది. అలా మనశ్శాంతి లేకుండా పిల్లలు లేరు. ఒకవైపు అందరు అడుగుతున్నారు, ఇంకా పెళ్ళై నాలుగు సంవత్సరాలు దాటింది, ఈమెకి పిల్లలు పుట్టరనుకుంటా, చాలా సన్నగా ఉంది అనేవాళ్ళు. అలాంటి అవమానాలు నిందల గుండా వెళ్తున్నాము. ఒక రోజున పాస్టర్ గారితో దేవుడు మాట్లాడాడు, మా ఫా మా వారితో దేవుడు మాట్లాడారు. దేవుడు ఎప్పుడైతే మందిరానికి వెళ్ళినప్పుడు ఆయనతో మాట్లాడారో ఆయనలో గొప్ప మార్పు వచ్చింది. అంతకుముందు నేను కూడా సీరియల్ చూసేదాన్ని, ఇంట్లో టీవీ ఉండేది, చర్చికి వెళ్ళకపోయినా ఇంట్లో టీవీ ఉండేది, సినిమాలు సీరియల్స్ అన్నీ చూస్తూ ఉండేవాళ్ళం. అంటే మనుషులందరూ ఎలా ఉంటున్నారో అలాగే నేను ఉంటున్నా కదా అన్నట్టే ఉండేదాన్ని. కానీ ఎవరితో గొడవలు పెట్టుకోవటం, ఎవరింటికి వెళ్ళటం, వాళ్ళు ఎవరితో మాట్లాడడం ఇవన్నీ అలవాటు లేవు. సైలెంట్గా ఇంట్లో ఉండేదాన్ని. అయినా కూడా నాకు ఎందుకు ఈ కష్టాలు, ఈ బాధలు, మనశ్శాంతి లేదు అని ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే నా కన్నీరు దేవుడు తుడిచే దేవుడు అని నాకు తెలియదండి. ఆ రోజు హాగరు కన్నీరు తుడిచిన దేవుడు ఈరోజు నా కన్నీరు తుడిచి నన్ను ఒక గొప్ప సాక్షిగా మీ మధ్యలో నిలబెట్టాడంటే దేవుడికి ఎంతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే, ఆ పాస్టర్ గారు మా వారు మారిన తర్వాత ఆయన దేవుడు ఆయనకి స్వరమిచ్చి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇంట్లోకి వచ్చారు. ఒక్కరోజు చర్చికి వెళ్ళి ఆయన బలవంతంగా వెళ్ళి ఆయన దేవుని అందు విశ్వాసం ఉంచి ఆయన హృదయం దేవుడు తెరిచాడు. ఆ వెలుగు ఎప్పుడైతే ఆయనలోకి వచ్చిందో, ఇంటికి వచ్చిన తర్వాత మేము సీరియల్ చూస్తుంటే ఆయన వేరే రూమ్లోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నారు, ఏడుస్తున్నారు ప్రార్థన చేసుకుంటూ. అదే అందరినీ ఏడిపిస్తావు కదా, నువ్వు ఏడుస్తున్నావేంటి అని మేము నవ్వేవాళ్ళం. మేము సీరియల్ చూస్తూ ఉంటే మా ఫా ఆయనేమో ఏడ్చుకుంటూ ప్రార్థన చేసేవాళ్ళు. సినిమా అసలు టీవీ చూసేవాళ్ళు కాదు. కొద్ది రోజుల తర్వాత మాకు చెప్తా ఉంటే మేము నవ్వేవాళ్ళం.
ఏంటి సీరియల్ చూడకూడదా, టీవీ చూడకూడదా అనేవాళ్ళం. చూస్తే తప్పేంటి, అది పాపమా అనేవాళ్ళం. అంటే వీళ్ళు మాట వినట్లేదని ఆయనకు చికాకు అనిపించి వెంటనే టీవీ అమ్మేశారు. అదేంటి ఇంత మార్పు ఈయనలోకి ఎలా వచ్చింది అని మేము ఆశ్చర్యపోయేవాళ్ళం. ఒకప్పుడేమో ఆయన్ని మారట్లేదు, ఆయన ఇబ్బంది పెడుతున్నారని అనేవాళ్ళం. ఇప్పుడేమో ఆయన మమ్మల్ని మార్చేస్తున్నారు. ఇంకా ఆయన ప్రవర్తన ద్వారాగా మాలో మార్పు వస్తుంది. మేమేమో ఆశ్చర్యపోతున్నాం, ఈయన ఏడుస్తున్నాడేంటి, ఏడ్చి ఏడ్చి పాపాలు ఒప్పుకుంటున్నాడు, అందరితో సమాధానంగా ఉంటున్నాడు, అందరిని క్షమించమంటున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, బైబిల్ చదువుతున్నారు, డ్యూటీకి వెళ్తున్నారు, డ్యూటీలో కూడా బైబిల్ చదువుతున్నారు. ఇలా జరుగుతుంటే ఇంత గొప్ప మార్పు వచ్చిందంటే ఎవరో సజీవులైన దేవుడు ఎన్ని దర్శించారు, ఆయనే యేసు ప్రభు అని అప్పుడు నేను గ్రహించాను. తర్వాత మేము గర్భఫలం కోసం ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రభువా ఒక కుమారుణ్ణి ఇవ్వండి, నువ్వు సేవకు ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్తాం మేము అనేసి మేము ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఐదో సంవత్సరంలో గర్భఫలం ఇచ్చాడు. ఏడో నెలలోనే అబార్షన్ అయిపోయింది. అప్పుడే పాస్టర్ గారు కొత్తగా బాప్తీసం పొందారు. ఒక శ్రమ శోధన వచ్చింది. ఈ శ్రమలు వచ్చినప్పుడు ఆయన దేవుణ్ణి విడిచిపెడతారని అనుకుంటారు కదా, కానీ ఆయన విడిచిపెట్టలే. ఇంకా విశ్వాసంతో, ఎంత విశ్వాసం అంటే ఒకరోజు ఇంట్లో గ్యాస్ అయిపోయింది. ఆయన డ్యూటీ మానేసి సువార్తకు వెళ్తూ ఉండేవాళ్ళు బైబిల్ పట్టుకొని. వెళ్తూ ఉంటే ఆయన వెళ్ళి ఒక నాలుగు రోజుల తర్వాత వచ్చేసరికి ఇంట్లో గ్యాస్ అయిపోయింది. ఎంత వెలిగించినా వెలగట్లేదు. పాస్టర్ గారు అలా వచ్చి ప్రార్థన చేశారు. అయిపోయిన గ్యాస్కి ప్రార్థన చేస్తే మళ్ళీ గ్యాస్ ఎనిమిది నెలలు వచ్చింది. ఇదేంటి ఇంత అద్భుతాలు, ప్రార్థన చేస్తే ఏదైనా జరుగుతుందా, ఇదేంటి ఇంత ఆశ్చర్యంగా ఉందని నేను చాలా ఆశ్చర్యపోయేదాన్ని. ఎప్పుడు నేను కని విని ఎరగని సంఘటనలు జరుగుతున్నాయి ఇంట్లో. ఆయన మారిపోవటం, ఆయన ప్రార్థన చేయటం, వాక్యాలు చదవటం, డ్యూటీకి వెళ్ళి బైబిల్ చదువుతూ ఉండేవాళ్ళు. ఏంటి బైబిల్ చదువుతున్నావు డ్యూటీలో అంటే డ్యూటీ మానేసేవాళ్ళు. అలా దేవుణ్ణి బాగా ప్రేమిస్తున్నారు. నాకు ఆశ్చర్యం అవుతుంది. అలా దేవుడు గర్భఫలం ఇచ్చాడు ప్రార్థన చేస్తే. చర్చికి వెళ్తున్నాము. చర్చికి వెళ్తుంటే ఊరంతా మమ్మల్ని వెలేశారు. మీరు మా బోరింగ్ దగ్గరికి రావద్దు, మా షాపులలోకి రావద్దు అని అంటే మణుగూరు వెళ్ళి అక్కడే చర్చికి వెళ్ళే వాళ్ళం, అక్కడి నుంచే కూరగాయలు తెచ్చుకునే వాళ్ళం. అలా దేవుని కోసం ఏదైనా భరించడానికి సిద్ధపడ్డాం ఇద్దరం కూడా. అలా జరుగుతుండగా దేవుడు బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళమన్నారు. బైబిల్ ట్రైనింగ్ హన్మకొండలో బైబిల్ ట్రైనింగ్ చేశాం. చాలా కష్టాలు. అబార్షన్ అయిపోయింది కదా, ఆ బాలింతరాలుగా ఉండి అలాగే ఆ నొప్పులతోటే బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళాము. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత దేవుణ్ణి అడిగాం, ప్రభా ఒక కుమారుని ఇవ్వండి, మీ సేవకు సమర్పిస్తాము అని అంటే పాస్టర్ గారికి దేవుడు దర్శనంలో చూపించారు. ఆదికాండం నాలుగు ఇరవై ఆరు చదువు నా కుమారుడా అంటే చదివినప్పుడు అందులో ఏనోష్ అని పేరు.
నీ కుమారుని ఇస్తున్నాను, అతనికి ఈ పేరు పెట్టమని దేవుడు మాట్లాడారు. దర్శనంలోనే స్వయంగా దేవుడు మాట్లాడేవాడు. ఒక వాక్యం చూపించేవాళ్ళు, మత్తయి సువార్త ఐదు ఐదు చదువు నా కుమారుడా అనంటే చదివితే అక్కడ సాత్వికులు ధన్యులు భూలోకం స్వతంత్రించుకుందరనే వాక్యం. అలా నాకు అసలు అర్థమయ్యేది కాదు ఈయన చెప్తుంటే. నాకు ఇలా ఉషా, నాకు ఇలా దర్శనం వచ్చింది, దేవుడు మాట్లాడుతున్నాడు, పలానా వాక్యం చదువు అంటున్నాడు అని అంటే చదివితే అక్కడ దేవుడు మాట్లాడేవాడు. ఏ పేరు పెట్టమంటే ఆ పేరు పెట్టాం బాబుకి. అలా దేవుడు గర్భఫలం ఇచ్చాడు. బాబు తర్వాత దేవుడు మిషనరీ సేవకి వెళ్ళమన్నాడు. అడవి ప్రాంతం ఏటూరునాగారంలో, చల్పాకలో, అక్కడ కరెంట్ లేదండి, వాటర్ సప్లై లేదు, చిన్న రూమ్లో ఉండేవాళ్ళం, చుట్టూ పాములు, చుట్టూ సమాధులు. అలాంటి పరిస్థితిలో అవి మాకు కష్టాలుగా అనిపించేది కాదు. బయటనే ఒక దాముల తార కట్టుకొని మంచం వేసుకొని బాబుని తెల్లవార్లు ఊపుకుంటూ అలా పడుకునేవాళ్ళం. ఎన్ని రోజులైనా నెలల తరబడి కరెంట్ లేకుండా ఉండేవాళ్ళం, వాటర్ లేకుండా ఉండేవాళ్ళం, బయట నుంచి తెప్పించుకునేవాళ్ళం, చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. అయినప్పటికీ ఇంత ఉద్యోగస్తులు కూతురు కూతురుగా ఉండి ఈరోజు సేవ కోసం ఇన్ని కష్టాలు పడుతున్నారు మీరు అని అందరు అంటూ ఉంటే, ఈ కష్టాలు నాకు అనిపించట్లేదమ్మా, నా భర్తను దేవుడు మార్చాడు, నాకు కూడా నిజమైన దేవుడు ఎవరో తెలిసింది, ఆ దేవుడు మాట్లాడిన తర్వాతనే కదా. నాకు కూడా అంతకుముందు నిజ దేవుడు ఎవరో తెలియకుండానే నేను భక్తి చేశాను, కానీ ఇప్పుడు నిజదేవుని తెలుసుకున్నాను. దేవుడు నాకు అవసరాలన్నీ తీరుస్తున్నాడు, పిల్లలు లేకపోతే పిల్లల్ని ఇచ్చాడు, దేవుడు అన్నీ నాకు సహా అద్భుతాలు జరిగిస్తున్నాడు, నా ప్రతి అవసరత తీరుస్తున్నాడు. ఆయన అడవిలో ఉండమంటే అడవిలో ఉంటాను. ఇంకా అక్కడ కూరగాయలు తెచ్చుకోవాలంటే, ఫ్రూట్స్ కొనుక్కోవాలంటే ఇరవై కిలోమీటర్ల సైకిల్ మీద వెళ్ళి తెచ్చుకోవాలి. ఒకవైపు మాంత్రికులు, ఒకవైపు నక్సలేట్లు, ఒకవైపు కొండశిలోపాములు, దుప్పులు వచ్చేటి అండి చర్చి దగ్గరికి. ఒంటరి ప్రదేశంలో ఒక శ్మశాన స్థలంలో చర్చి కట్టారు. పాడుబడ్డపోయిన చర్చి, తేళ్లు పైనుంచి పడతా ఉండేటి. అలాంటి పరిస్థితిలో అక్కడ సేవ జరిగిస్తూ ఉండగా దేవుడు మాట్లాడాడు, నువ్వు సంస్థలో మిషనరీగా చేస్తున్నావు, జీతం ఇస్తున్నారు, అక్కడ నీకు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, నువ్వు ఇది కూడా తీసుకోకుండా నాపై ఆధారపడి సేవ చేయని దేవుడు పాస్టర్ గారితో మాట్లాడినప్పుడు అక్కడ సంస్థకు రిజైన్ చేసినాము. అక్కడే పాప పుట్టింది, పాపను కూడా దేవుడు ఇచ్చాడు. పాప పేరు కేజియా. ఇద్దరు పిల్లలతోటి ఏ జీతం లేకుండా, సంఘం లేకుండా ఎక్కడికి వెళ్ళి సేవ చేయాలి ప్రభువా అని మేము కనిపెట్టి మరలా మణుగూరు వచ్చి ఒక సంవత్సరం అంతా కనిపెట్టి ప్రార్థన చేస్తుంటే దేవుడు పద్నాలుగు రోజులు ఉపవాస ప్రార్థన చేయమన్నారు. ఎందుకంటే అక్కడ అడవి ప్రాంతాల్లో మొత్తం మాంత్రికులు, పదమూడు మంది మాంత్రికులు మంత్రాలు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళని జయించి నువ్వు సేవ జరిగించాలంటే, ఆ దయ్యాలు వెళ్ళిపోవాలంటే, ఆ మాంత్రికులు నీకు ఏ హాని జరగకుండా ఉండాలంటే పద్నాలుగు రోజులు ఉపవాస ప్రార్థన చేయమని దేవుడు స్వరం వినిపించారు సేవకులకు. వెంటనే పద్నాలుగు రోజులు ఎండాకాలంలో నిమ్మరసం దాక్కుంటూ ఉపవాస ప్రార్థన చేశారు పాస్టర్ గారు. చేస్తే దేవుడు హనుమాన్ జంక్షన్ బోర్డు చూపించారు.
మా బంధువులందరూ మా దగ్గరకు వచ్చి అడవిలో ఒకటే జీపు నడిచేది అక్కడ. ఉదయం వస్తే సాయంత్రం ఆ ఒక్క జీపులోనే నలభై మంది ఎక్కేవాళ్ళు. పైన కింద లోపల ఏలాడుకుంటూ వచ్చేవాళ్ళు. ఒకటే జీపు, రోడ్డు లేదు, బ్రిడ్జిలు లేవు. అలాంటి ప్రదేశంలో భయంకరమైన నక్సలేట్ల మధ్య, మాంత్రికుల మధ్య సేవ జరిగించాడు. ఎన్ని అద్భుతాలో! రోజు రాత్రిపూట సంఖ్యలు వేసుకుని తీసుకొచ్చేవాళ్ళు దయ్యాలు పట్టిన వాళ్ళని. నాకు ఈ దయ్యాలు వెళ్ళకపోతే ప్రార్థన చేస్తాను ఇది కూడా నాకు అర్థమయ్యేది కాదు. అట్లా ప్రార్థన చేస్తుంటే వాళ్ళు బాప్తిసం పొందేవాళ్ళండి. దయ్యాలు వెళ్ళిపోయి చనిపోయిన చాలామంది పక్షవాత రోగులు, చావు బ్రతుకుల మధ్య ఉన్న వాళ్ళని తీసుకొచ్చేవాళ్ళు. రేపో మాపో చనిపోతారనే వ్యక్తులను తీసుకొచ్చి ప్రార్థన చేస్తే ముప్పై రోజుల్లో లేచి నడిచాడు ఒక వృద్ధుడు, పక్షవాత రోగి. అలాగే ఒక మాంత్రికుడు, ఆయనకి టీవీ రోగం వచ్చింది. వస్తే ఆయనకి సువార్త చెప్పారు పాస్టర్ గారు. ప్రార్థన చేస్తే ఆయన స్వస్థత నుండి ఆ బాప్తిసం పొందాడు. అలాగా సేవ జరుగుతుంది. దేవుడు మాట్లాడారు, నువ్వు విశ్వాసంతో సేవ చేయాలి, నా మీద ఆధారపడి అని చెప్పినప్పుడు హనుమాన్ జంక్షను కట్టుబట్టలతో పిల్లలు, ఇద్దరు పిల్లలతో వచ్చాము. అస్సలు అంతకుముందేమో అడవి ప్రాంతం అని బాధపడేదా బాధపడేవాళ్ళు మా బంధువులు, మా తల్లిదండ్రులు. తర్వాత ఏ ఆధారం లేకుండా విశ్వాసంతో అబ్రహాంలాగా వెళ్ళిపోమంటున్నాడు దేవుడు అని పాస్టర్ గారు చెప్పినప్పుడు మా డాడీకి చాలా బాధ అనిపించింది. నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నా పిల్లల్ని పోషించుకుంటాను, నువ్వు అక్కడికి తీసుకెళ్ళి ఏం చేస్తావు? అక్కడ భోజనం ఎవరు పెడతారు? అక్కడ సంఘం ఉందా? అక్కడ ఎవరున్నారు తెలిసిన వాళ్ళు? తెలియని ప్రాంతం వెళ్ళిపోతావా కట్టుబట్టలతో అనేసి నేను పంపనన్నాడు మా డాడీ. అయితే ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు ఆయన మనసు మార్చి, మీ ఇష్టం, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీ దేవుడు మిమ్మల్ని మార్చాడు, మీ ఇష్టం అమ్మా అనేసి అన్నారు. అప్పుడు మేము రెండు మంచాలు ఒక సైకిల్ తోటి వచ్చామండి, ఇద్దరు పిల్లల్ని తీసుకొని. ఎంత ఆశ్చర్యం అంటే అసలు నేనేమో పక్కనే స్కూల్ ఉంది కదండి, రూమ్ రెంట్ కట్టుకోవాలి కదా, మరి ఐదు వందలతో మనం బ్రతకలేం కదా అని ఒక పది కేజీల రైసు, ఒక జాడీలో కొంచెం మామిడికాయ పచ్చడి తీసుకుని వచ్చాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ ఆకలి అంటే నేనేం చేయాలి, నేనంటే ఉపవాసం ఉంటా, దేవుడు మాట్లాడాడు కాబట్టి నేనంటే పెద్దదాన్ని ఉపవాసం ఉంటా, నా నా భర్త సేవలో నేను సాకారిగా ఉండాలి కాబట్టి మరి పిల్లలకి ఏం పెట్టాలనేసి నేను మామిడికాయ పచ్చడి తీసుకుని వచ్చాను. కానీ దేవుడు అది ముట్టనివ్వలేదండి. ప్రతిదినం అద్భుతంగా పోషిస్తున్నాడు. అలా రెంట్ కట్టుకుంటూ పక్కనే స్కూల్ ఉంటే స్కూల్లో టీచర్గా వెళ్ళేదాన్ని రెంట్ కోసమని. ఎందుకంటే మనకి ఏ శాలరీ లేదు, విశ్వాసంతో వచ్చాము, మన దగ్గర వెండి బంగారాలు కూడా ఏమీ లేవు, ఎలా బ్రతకటం, రెంట్ కట్టాలి కదా అని పిల్లల ఫీజులు కట్టాలి. పిల్లలు ఇద్దరిని స్కూల్లో జాయిన్ చేయించారు. చిన్న చిన్న పిల్లలు, పాపకి రెండున్నర సంవత్సరాలు, బాబుకు నాలుగు సంవత్సరాలు. అలా వాళ్ళు స్కూల్లో జాయిన్ చేయించాము. మేము నేను స్కూల్కి వెళ్తున్నాను. ఒక పదిహేను వందలు ఇచ్చేవాళ్ళు స్టార్టింగ్లో నాకు.
ఆ పదిహేను వందలు ఎట్లా సరిపోతాయి నెలంతా? కానీ అద్భుతాలు జరిగించి దేవుడు. పాస్టర్ గారు సువార్తకి వెళ్తూ ఉండేవాళ్ళు సైకిల్ వేసుకొని మమ్మల్ని స్కూల్కి పంపించాక. ఇంటికి వచ్చాక మళ్ళీ మీ మీటింగ్లకు ఎవరైనా పిలిస్తే పాటల కోసం అలా పాటలు అప్పుడే పరిచయం అవుతూ ఉన్నారు ఒక్కొక్క సేవకులు పిలుస్తూ ఉండే, అమ్మో అంత దూరం నుంచి వచ్చారా పాస్టర్ గారు, మీకు ఇక్కడ ఎవరు తెలియదు కదా అని కొంతమంది సేవకులు పిలుచుకుంటూ ఉండేవాళ్ళు మీటింగుల కోసం, ప్రార్థనల కోసం. అలా వెళ్తూ ఉండేవాళ్ళం. స్కూల్కి వెళ్ళొచ్చాక అలా మీటింగులకు పన్నెండు గంటల వరకు చక్క సైకిల్ మీదనే వెళ్ళేవాళ్ళం ఇద్దరు పిల్లలతోటి. మధ్యరేత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా సైకిల్ మీదనే మళ్ళీ దూరం నుంచి వచ్చేవాళ్ళం. అలా కష్టపడుతుంటే చాలామంది బాధపడేవాళ్ళు మమ్మల్ని చూసి. ఏదైనా మినిస్ట్రీలో శాలరీ తీసుకోవచ్చు కదండి, ఎందుకు ఇంత బాధపడుతున్నారు, సైకిల్ మీద సిస్టర్ గారు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు రెంట్ కట్టుకోలేకంటే, దేవుడు విశ్వాసంతో బ్రతకమన్నాడండి, అలాగే బ్రతుకుతాము, మాకు కష్టం అనిపించట్లేదు అనేవాళ్ళం. ఎంత ప్రయాస అయినా సైకిల్ మీదనే వెళ్ళేవాళ్ళం. తర్వాత దేవుడు ఐదు సంవత్సరాల లోపు నీకు మందిరం ఇస్తానని చెప్పారు ప్రభు. అలాగే ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటున్నాము. రెండు సంవత్సరాల తర్వాత నేను స్కూల్ మానేయమన్నారు యేసు యేసయ్య. మానేశాను విశ్వాసంతో. మరి రెంట్ ఎలా కట్టాలి ప్రభు అంటే దేవుడు అద్భుతాలు చేసేవాడు. ఆ రెంట్ టయానికి స్కూల్ మానేసిన తర్వాత దేవుడు డబ్బులు సహాయం చేసేవాడు. ఏది కొదువు ఉండేది కాదండి, తినడానికి కానీ దేనికి కొదువు ఉండేది కాదు. ఇంత ఆశ్చర్యకరమైన దేవుణ్ణి నేను తెలుసుకున్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఇన్ని అద్భుతాలు బైబిల్ గ్రంథంలో చదవటం మనం చూస్తున్నాం కానీ ఎవరైనా చెప్తే వింటాం కానీ నా జీవితంలో విశేషమైన అద్భుతాలు నేను కళ్ళారా చూశాను, చెవులారా సాక్ష్యాలు విన్నాను. ఎన్నో కార్యాలు జరిగించాడు దేవుడు. అలా ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ అలా సేవ జరిగిస్తుండగా మీటింగులు పెట్టేవాళ్ళం విశ్వాసంతో. ఉపవాసం ఉండి మూడు దినాలు ప్రార్థన చేస్తే దేవుడు ఎంత ఖర్చు అవుతుందో అంత దేవుడు అమౌంట్ ఇచ్చేవాడు. అలా సంఘం అభివృద్ధి చెందుతుండగా చాలామంది తిరుగుబాటు చేసేవాళ్ళు, మా మీద గొడవలు చేసేవాళ్ళు. అయినా కూడా మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని ఎంతోమంది మా మా మీదకి దాడి చేసేయడానికి వచ్చారండి. కానీ మేము మాత్రం అన్యజనుల మధ్య సంఘము కట్టబడాలి అని ఆ టెంపుల్ ఏరియాలోనే స్థలం కోసం తిరిగి ప్రార్థన చేశాము. దేవుడు మంచి స్థలాన్ని ఇచ్చాడు. స్థలంలో ఆ చర్చి ఏర్పాటైన తర్వాత అది ఎలాంటి ప్రదేశం అంటే అక్కడ మొత్తం కూడా కోడి పందాలు వేసేవాళ్ళు ఆ స్థలం మేము కొనకముందు. అంటే ఈ ఆంధ్రాలో మొత్తం కూడా ప్రజలందరూ వచ్చి అక్కడే కోడి పందాలు వేసేవాళ్ళు. చాలా భయంకరమైన ప్రదేశం అది. ఊరు బయట స్థలం. అలాంటి స్థలంలో దేవుడు మందిరం కట్టిన తర్వాత ఆ స్థలములో ఆ పునాది వేసిన తర్వాత దేవుడు నాకు ఒక దర్శనం చూపించారు. అదేంటంటే, నేను పునాది మీద నీళ్లు పోస్తున్నాను కలలో. పోస్తుంటే మందిరం ఉండే ఆ ప్రదేశంలో దేవుడు నడుచుకుంటూ వెళ్తున్నాడు తెల్లని వస్త్రాలు వేసుకొని యేసు ప్రభువు వారు నడుచుకుంటూ వెళ్తుంటే కొంచెం పునాది పక్కన ఒక వ్యక్తి కత్తి పట్టుకొని ఒక మనిషిని చం చేయి నరికేశాడు. సాతాను.
అలా నరుకుతుంటే నేనేమో నీళ్లు పోసుకుంటూ చూస్తున్నా, అదే యేసయ్య ఇక్కడ నడుచుకుంటూ వెళ్తుంటే సైతాన్ ఏంటి ఆ వ్యక్తిని చంపేస్తుంది కత్తి పట్టుకోనని చూస్తుంటూ నేను ప్రభుకి వెళ్ళి చూశాను. యేసు ప్రభుల వారు అలా కనుదృష్టి ఇలా పక్కకు చూసేసరికి ఆ వ్యక్తికి వెళ్ళి ఆ సైతాను మాయమైపోయింది, ఆ వ్యక్తి స్వస్థత నొందాడు. నేను వెంటనే ఆ నీళ్లు అక్కడ వదిలిపెట్టేసి, అమ్మో ఈ స్థలంలో దేవుడు నడుస్తున్నాడు, దేవుడు ఇచ్చిన స్థలం ఇది మందిరం అనేసి నేను వెళ్ళి ఆ వ్యక్తికి చెప్తున్నాను, ఆ చేయి నరికిన వ్యక్తికి చెప్తున్నాను, నిన్ను దేవుడు చు- కనుచూపుతోటి నిన్ను స్వస్థపరిచాడు కదా, నువ్వు యేసుప్రభుని నమ్ముకో ఇక అని చెప్పినప్పుడు ఆ వ్యక్తి స్వస్థత నొందినట్లుగా నేను దర్శనంలో చూశాను. అంటే ఈ స్థలమందు చేయబడే ప్రతి ప్రార్థన మీద నా కనుదృష్టి నిలిచని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ స్థలంలో దేవుడు ఉన్నాడు. మాకు ఎలాంటి అపాయం కలగకుండా ఎన్నో మాంత్రికులు మా మీద దాడి చేసినప్పటికీ కూడా ఎన్నో అద్భుతాలు జరిగించాడు దేవుడు. అక్కడ మందిరం కట్టించాడండి అన్యజనుల మధ్య. అయినప్పటికీ ఇప్పటికి కూడా చుట్టూ పాములు, రోజు త్రాసు పాములు వస్తాయి, కట్ల పాములు వస్తాయి. ఆ పాములు తేళ్ళు చూసి ఎవరు అక్కడికి రారు, మా బంధువులు కానీ ఎవరు కానీ. అక్కడ కూడా కరెంట్ లేదు, ఊరు బయట ఎక్కడో చర్చి ఉంది, కరెంటు నెల రోజుల వరకు కరెంట్ లేదు. దోమలల్లా అలాగే చర్చి పూర్తవలేదు, అలాగే పడుకొని మేము ప్రార్థన చేసుకుంటూ ఉండగా దేవుడు ఏలూరులో ఏఈ గారితో దేవుడు మాట్లాడి ఆయన వచ్చి కరెంటుకి పర్మిషన్ ఇచ్చారు. అప్పుడు వేరే లైన్ నుంచి కరెంటు సప్లై ఇచ్చారు. అలాంటి ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు, చాలా ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. విశ్వాసంతో ఈ రోజు వరకు కూడా మమ్మల్ని పోషిస్తూ బ్రతికిస్తున్నాడు. నాకేంటంటే చాలా దేవుని మరి దర్శనం చూపించాడు కదా, తొడ మీద కూర్చోబెట్టుకున్నట్టు, ప్రభు నన్ను వాడుకో ప్రభు అని ప్రార్థన చేస్తున్నప్పుడు అనేక ప్రాంతాలలో పాటలు పాడడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. పిలుస్తున్నారు, పాడుతుంటే చాలామంది అంటూ ఉంటారు, అమ్మా మీరు పాడుతుంటే దేవదూత లాగానే కనిపిస్తుంది మీ ముఖము, అంత చక్కగా పాడుతున్నారు, ఎంత చక్కని స్వరం దేవుడిచ్చాడు మీకు అంటే, అదంతా దేవుడిచ్చిన తలాంతమ్మ. ఆయన దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు నన్ను సేవ కోసం, ఆయనకి ఇష్టమైతే ఆయన ఎక్కడైనా వాడుకుంటాడు అనేసి నేను చెప్తూ ఉండేదాన్ని. అలాగే అన్ని జనుల మధ్య ఆ విధంగా దేవుని నామాన్ని గణపరిచే కృపను దేవుడిచ్చాడు. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా దేవుడు ఏర్పాటు చేశారు. ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మేము సువార్త ప్రకటించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఇద్దరు పిల్లల్ని దేవుడు చదివిస్తున్నాడు, మంచి ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టాడు. అంత గొప్ప దేవుడికి ఎంతగా కృతజ్ఞత చెల్లించినా తక్కువే. ఎందుకంటే ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేస్తే తప్పనిసరిగా దేవుడు జవాబిస్తాడని నాకు అర్థమైంది. పాస్టర్ గారిని చూసిన తర్వాత విశ్వాసం అంటే ఏంటో నేర్చుకున్నాను. స్వయంగా అద్భుతాలు జరుగుతుంటే, అనేక మంది రోగులు దయ్యాలు పట్టిన వాళ్ళు స్వస్థత నొందుతుంటే చాలా ఆశ్చర్యపోయేదాన్ని. దేవుడు ఇంత అద్భుతాలు చేస్తాడా, కుంటివారు లేచి నడవటం, ఇవన్నీ కళ్ళారా చూసినప్పుడు బైబిల్ గ్రంథంలోనే చూశాను, ఇలాంటి ఆశ్చర్యకార్యాలు చదివాను. కానీ కళ్ళారా చూసింది మాత్రం సేవా పరిచర్యలో ఎన్నో కార్యాలు జరిగిస్తున్నాడు. మీ మాకేంటంటే మా ప్రాణం దేవుని కోసం మా ప్రాణాలు ఇవ్వడానికి కూడా దేవుడు మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే అలాంటి దర్శనం చూపించాడు. ఒక సైన్యం దిగిందండి చర్చిలో, దిగి దర్శనంలో నాకు కనిపిస్తున్నారు. కనిపించి నువ్వు ఇక్కడ యేసుప్రభు గురించి చెప్తే నేను చంపేస్తావని అంటున్నారు యవనస్తులు వచ్చేసి. ఒక అమ్మాయి వచ్చి నాతో మాట్లాడుతుంది, ఇదేంటి మీరు వచ్చిన పని మీరు చూసుకోవాలి కదా, మీరేదో ఫట్టు లగేజ్తో వచ్చారు, మీరేదో పని చేసుకొని వెళ్ళిపోవాలి కదా, నన్ను బెదిరిస్తున్నారేంటి, నువ్వు చంపినా కూడా నేను యేసుప్రభుల గురించి చెప్పడానికే ఇక్కడికి వచ్చాను, నేను భయపడేది లేదని చెప్పానండి. అంటే హతసాక్షులుగా దేవుడు మమ్మల్ని వాడుకోవడానికి ఈ ప్రాంతానికి తీసుకొచ్చాడని మేము విశ్వసిస్తున్నాం. ఆయన కోసం హతసాక్షులు అవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. సేవకుడికి నాకు ఎంతో ఆశ, బాగా సేవ చేయాలి, వాడబడాలని, పాటలు పాడాలని ఎంతో ఆశ, దేవుని దేవుని స్తుతించాలని. ఎందుకంటే దేవుడు చేసిన మేలులు, అద్భుతాలు చాలా ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్నాడండి. ఎన్నిక లేని మమ్మల్ని ఎన్నుకున్నాడు. ఒకప్పుడు నేను మారకముందు కనీసం పక్కన వాళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళని మర్యాదగా ఎలా చూసుకోవడం ఇవన్నీ తెలిసేది కాదు నాకు. సైలెంట్గా ఉండేదాన్ని. చదువుకోవటం ఏంటో, తల్లిదండ్రుల మాట వినటం ఏంటో అంతవరకే తెలుసు. ఈ రోజున నిలబెట్టి దేవుడు అనేక ప్రాంతాల్లో పాటలు పాడడానికి
ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. కష్టాలలోనా నష్టాలలోనా వేదనలోనా శోధనలోనా ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. గాఢంధకారములో సంచరించిన కన్నీటిలో ఎలలో మునిగి తేలిన, గాఢంధకారములో సంచరించిన కన్నీటిలో ఎలలో మునిగి తేలిన, కరుణలేని లోకం కాదన్నను, కన్నీరు తుడుచును నన్ను కొన్నవాడు. ఉన్నాడు దేవుడు నాకు తోడు, వాడెన్నడు ఎడబాయడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
వాక్యం చెప్పడానికి దేవుడు ఎంత కృప చూపించాడు. పిరికి వాళ్ళను కూడా దేవుడు ఆయన ధైర్యపరిచి ఆత్మనిచ్చి వాడుకుంటున్నాడు. ఈరోజు ఒక్కరోజు కూడా ఉపవాసం ఉండడం తెలియని నాకు ఈరోజు వారంలో మూడు రోజులు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవడానికి దేవుడు ఎంత కృప చూపిస్తున్నాడు, శక్తినిస్తున్నాడు. అనేక లోతైన సత్యాలు, మర్మాలు బయలుపరుస్తున్నాడు బైబిల్ గ్రంథంలో నుంచి. ఆత్మీయ నేత్రాలు, ఆత్మీయ హృదయం దేవుడు తెరిచాడు. ఇంత గొప్ప రక్షణ ఇచ్చిన దేవాత దేవునికి ఎంతకైనా కృతజ్ఞ. నేను కూడా చెప్పేది ఏంటంటే, నా సాక్ష్యం ద్వారాగా, మీరు చేస్తున్న ప్రార్థన ద్వారా ఏ రోజుకైనా మీ భర్తలు మారుతారండి, మీ పిల్లలు మారుతారు. విశ్వసించండి, విసిగిపోవద్దు. ఇక నా బ్రతికింతే అని ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఎందుకంటే మన దేవుడు సజీవుడు, ఆయన సమస్తము చేయగల దేవుడు, మూయబడిన గర్భాలు తెరిచే దేవుడైనా, మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతినిచ్చే దేవుడు, అప్పులు సమస్యలతో ఉన్న దే వారికి ఆ సమస్యల నుంచి విడిపించే గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి. విసిగిపోకుండా పట్టుదలతో మనం ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి రౌడీలనైనా మార్చగల దేవుడు మన యేసయ్య. అంత సజీవుడైన దేవుని మనం కలిగి ఉన్నాము. ఈ లోకంలో మాత్రమే కాదు కార్యాలండి, మనకు నిత్య జీవానికి మన వారసులుగా చేశాడు దేవుడు. మనకు పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు, ఆ నిత్య నరకాగ్ని నుంచి దేవుడు మనల్ని తప్పించాడు. ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేయకుండా పట్టుదలతో ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.